Welcome to Studio N Telugu paper lines. అయితే ముందుగా ఆంధ్రజ్యోతిలో చూసుకున్నట్లయితే ప్రధాన హెడ్లైన్ గా చీలికలు చేరికలు అనేది ఉంది. దీన్ని ఒకసారి చూద్దాం. అసలు చీలికలో చూసుకున్నట్లయితే ఇన్నాళ్ళు జగన్ చెప్పిందే వేదం, ఆయన మాటే శాసనం. ఇప్పుడు మెల్లమెల్లగా సీన్ మారుతుంది. 4.5 ఏళ్లు పైగా కిక్కురు మనకుండా తలూపిన వాళ్ళు, మనసులోనే మౌనంగా ఆక్రోశించిన వాళ్ళు గట్టిగా నోరు విప్పుతున్నారు. టికెట్ దక్కదని తెలియగానే కస్సుమంటున్నారు. ఇప్పటికే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి, పూతలపట్టు శాసన సభ్యుడు ఎంఎస్ బాబు జగన్ వైఖరిపై బహిరంగంగానే అయితే విమర్శలు అయితే గుప్పించారు. తాజాగా ఈ జాబితాలో హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ కూడా చేరినట్లు సమాచారం అయితే ఉంది. బళ్ళారి నుంచి దిగుమతి చేసుకున్న జె శాంతాను అయితే హిందూపురం ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన సంగతి తెలిసిందే. దీనిపై అయితే సిట్టింగ్ ఎంపీ గోరంట్ల మాధవ్ అయితే మండిపడుతున్నట్లయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, అందరూ అయితే ఇప్పుడు ఇంతవరకు అయితే చాలా మౌనంగా ఉన్నారు. జగన్ ఏం చెప్పినా కూడా అదే వింటూ అలాగే తలుపుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ ఓట్ల దగ్గర అయితే అందరూ అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాగే చేరికల్లో చూసుకున్నట్లయితే మనకు చేరికల్లో చూసుకున్నట్లయితే అధికార పార్టీ కీలక నేతలు అయితే tdp లోకి వచ్చారు. అయితే వైసీపీకి భారీ షాక్ అయితే తగిలినట్లు మనకు తెలుస్తుంది. అయితే అసెంబ్లీ ఎన్నికల ముంగిట అధికార పార్టీ వైసీపీకి రాజకీయంగా భారీ ఎదురుదెబ్బ తగిలినట్టయితే మనకు తెలుస్తుంది. ఆ పార్టీకి చెందిన పలువురు సీనియర్ రాజకీయ నాయకులు tdp అధినేత చంద్రబాబు సమక్షంలో అయితే ఆ పార్టీ కండువా కప్పుకున్నారు. వీరిలో ఎమ్మెల్సీ మాజీ మంత్రి సి రామచంద్రయ్య, వైసీపీ ప్రధాన కార్యదర్శి ఎంపీ విజయసాయిరెడ్డి, సొంత బావమర్ది మాజీ ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి, మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, ఆయన ఇద్దరు కుమారులు, బాపట్ల నియోజకవర్గంలోని జడ్పీటీసీ సభ్యుడు పిట్ల వేణుగోపాల్ రెడ్డి తదితరులు అయితే ఉన్నారు. అయితే tdp గెలుపు కోసం కృషి చేస్తామని నాయకులు స్పష్టం చేశారు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ వైసీపీ నేతలందరూ అయితే ఇప్పుడు tdp లోకి అయితే చేరినట్లయితే మనకు అర్థమవుతుంది. ఇక్కడైతే వైసీపీ నేతలు అందరూ అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే చాలా మంది కూడా tdp పార్టీలోకి వెళ్ళిపోతున్నట్టు కూడా ఇక్కడ మనకైతే సమాచారం అయితే ఉంది. ఈ రోజు మనం ఈనాడులో చూసుకున్నట్లయితే ప్రధాన హెడ్లైన్ గా పెత్తందారి పోకడానైతే దీన్ని ఒకసారి చూద్దాం. అయితే వైకాపాలో దళితులు బడుగులనే బలి చేస్తున్నారని, వ్యతిరేకంగా ఉన్న సీఎం సామాజిక వర్గాల నేతలను కొనసాగిస్తున్నారని పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు చెప్పిన మాటలు అక్షర సత్యాలుగా కనిపిస్తున్నాయి. టికెట్ విషయంలో అసలు సిసలు పెత్తందారి విధానాన్ని ఆ పార్టీ అధినాయకత్వం అమలు చేస్తూ బడుగు బలహీన వర్గాలను బలిపెట్టిందని అందలం ఎక్కేందుకు అధినాయకత్వం బరితెగించిన తీరు ఆ పార్టీ పోకడను బయటపెట్టింది. అయితే నియోజకవర్గాల సమన్వయకర్తల మార్పుల విషయంలో ఒక ప్రధాన సామాజిక వర్గం వారైతే ఒక లెక్క, బడుగు బలహీన వారైతే అయితే ఒక లెక్క అని అయితే చెప్తున్నారు. అయితే విధానాన్ని పాటించారైతే వాళ్ళు. అయితే 2 దఫాలలో 38 మార్పులు చేస్తే వాటిల్లో 25 ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ స్థానాల్లో చేసినవి.
అయితే ఆ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత లేదా, పనితీరు బాగోలేదని నియోజకవర్గాలలో వ్యతిరేకత ఉందని ఎమ్మెల్యేలు సమన్వయకర్తలను మారుస్తున్నారు. ఇవన్నీ బడుగు బలహీన వర్గాల ఎమ్మెల్యే నియోజకవర్గాలకే పరిమితమా అనేది ప్రశ్నిస్తున్నారు. అయితే సీఎం సొంత సామాజిక వర్గ ఎమ్మెల్యేలకు వర్తించవా అని అయితే అంటున్నారు. అయితే వైకాపాలోని దళిత గిరిజన ప్రజా ప్రతినిధులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వ్యతిరేకత ఉన్న అగ్రవర్ణాల వారిని కొనసాగిస్తున్నారు అంటూ ఎమ్మెల్యే బాబు చేసిన వ్యాఖ్యలు ఆ వర్గం ఆవేదనకు అద్దం పడుతున్నాయి. అయితే 2 దఫాలలో చేసిన మార్పులలో పక్కన పెట్టేసేసి వారి వివరాలను అయితే మనకి వారి వివరాలు పరిశీలిస్తే తిరుపతి, చంద్రగిరి ఎమ్మెల్యేల టికెట్లను వారి వారసులకే ఇచ్చారు. అయితే పోలవరంలో బాలరాజుకు బదులు ఆయన భార్యకు అవకాశం ఇచ్చారు. వీరు కాకుండా టికెట్ కోల్పోయిన మిగిలిన 13 మంది ఎస్సీలు 3, అయితే బీసీ ఒకళ్ళు, ఎస్టీ ఒకళ్ళు, కాపు 3, రెడ్లు 3, అయితే ఇతర ఓసీలు అయితే ఇద్దరైతే ఉన్నారు. అయితే గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే మద్దాల గిరిధర్ 2019లో తెదేపా తరపున గెలిచి తర్వాత వైకాపా గూటికి అయితే చేరారు. అయితే ఇక్కడ ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఎక్కువ బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళని అయితే అలాగే ఎస్సీ ఎస్టీలు వీళ్ళకైతే సీట్లు ఇవ్వట్లేదని అయితే అంటున్నారు. అయితే వాళ్ళందరూ అయితే ప్రజాప్రతినిధులు ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మనం మరో వార్త చూసుకున్నట్లయితే అంగన్వాడీ అయితే ఉంది. అయితే గత కొన్ని రోజుల నుంచి అయితే మనకి అంగన్వాడీలు అయితే సమ్మె అయితే చేస్తున్నారు. దీని గురించి అయితే మనకు తెలిసిందే. అయితే దీని గురించి ఒకసారి చూద్దాం. అయితే అంగన్వాడీలు కన్నెర్ర చేశారు. ప్రభుత్వం మొండి వైఖరిని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ ను ముట్టడించారు. 23వ రోజు సమ్మెలో భాగంగా బుధవారం వారు చేపట్టిన కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. అయితే చాలా రోజుల నుంచి అయితే వీరు సమ్మె చేస్తున్నా కూడా చాలా వాటికి అయితే ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదని వాళ్ళు చాలా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే దీని గురించి ఇంకా కూడా వాళ్ళ సమ్మె అయితే ఇంకా చేస్తూనే ఉంటారని కూడా మనకు అర్థమవుతుంది. అలాగే వీరితో పాటు కూడా మున్సిపల్ సమ్మె కూడా ఉధృతం అయితే అవుతుంది. అయితే నెల్లూరులో అత్యవసర సేవలు సిబ్బంది విధులకైతే దూరంగా ఉంటున్నారని అయితే మనకి తెలియజేస్తున్నారు. వారు ఎవరెవరంటే త్రాగునీరు వాళ్ళు, వీధి లైట్ల సిబ్బంది, వర్కర్స్ ఇన్స్పెక్టర్స్ కూడా, అలాగే ఫిటర్ కూలీలు, వాల్ ఆపరేటర్లు సైతం ఆందోళన బాట అయితే పట్టారు. అయితే ఇక్కడైతే అంగన్వాడీలే కాకుండా ఇక ఈ రోజు నుంచి అయితే వీళ్ళు కూడా వారికి తోడైనట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ సమ్మె ఎప్పటి వరకు కొనసాగుతుందో అయితే మనకి తెలియదు. వారికి త్వరగా పరిష్కారం అయితే రావాలని అయితే వాళ్ళందరూ కోరుకుంటున్నారు. ఇక్కడ మనం మరో వార్త చూసుకున్నట్లయితే tdp అండగా ఉంది, ధైర్యంగా ఉండండి అని అయితే ఉంది. దీన్ని ఒకసారి చూద్దాం. అయితే నిజం గెలవాలి యాత్ర రెండో దశలో భువనేశ్వరి భరోసా. అయితే చంద్రబాబు అరెస్ట్ జీర్ణించుకోలేక మరణించిన వారి కుటుంబాలకు పరామర్శించడానికి అయితే భువనేశ్వరి గారు అయితే వెళ్తున్నారు. అయితే ఆర్థిక సాయం చెక్కులు అయితే అందజేస్తున్నారు. అయితే విజయనగరంలో అయితే కోరాడ అప్పారావు కుటుంబాన్ని పరామర్శిస్తున్న భువనేశ్వరి. అయితే మనకు తెలిసిన విషయమే, కోరాడ అప్పారావు అయితే మనకి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు అయితే ఆయన బాధతో అయితే గుండెపోటుతో మరణించిన విషయం అయితే మనకు తెలిసిందే.
అయితే ఆ కుటుంబాన్ని ఇప్పుడు నారా భువనేశ్వరి గారు అయితే వెళ్ళి వాళ్ళని పరామర్శించి అలాగే వాళ్ళకి ఒక సాయాన్ని అయితే అందజేస్తున్నారు. అలాగే వాళ్ళకి అండగా ఉంటానని కూడా భరోసా అయితే ఇస్తున్నారు. ఇక్కడ మనం మరో వార్త చూసుకున్నట్లయితే రాజధాని అమరావతి కేసు విచారణ అయితే ఏప్రిల్ కు వాయిదానైతే ఉంది. అయితే అంతకంటే ముందే విచారించాలనుకున్న అయితే రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తిని తోసిపుచ్చిన ధర్మాసనం. అయితే ఇక్కడ పూర్తిగా చూసుకున్నట్లయితే అమరావతిని ఏకైక రాజధానిగా కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు 2022 మార్చి 3న ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ పై విచారణ ఏప్రిల్ కు అయితే వాయిదా పడింది. ఈ మేరకు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దింపాకర్ దత్తలతో కూడిన ధర్మాసనం బుధవారం ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఈ కేసు విచారణ బుధవారం ప్రారంభమైన వెంటనే ఏపీ ప్రభుత్వ తరపునైతే సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదన అయితే ప్రారంభిస్తూ ఇది ఒక ప్రత్యేకమైన కేసు అని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ మనం సాక్షి పేపర్ లో చూసుకున్నట్లయితే ఊరు మారింది అని అయితే ఉంది. దీన్ని ఒకసారి చూసుకున్నట్లయితే అయితే ఇచ్చాపురం టు కుప్పం ఏ ఊరైనా సరే మనం తెచ్చిన మార్పులే మీరు చూడండి అని అయితే సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలు అయితే ఇలా ఉన్నాయి. దీన్ని ఒకసారి చూద్దాం. ఏ రాష్ట్రము ఇవ్వని విధంగా 66.3 లక్షల మందికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అయితే అవ్వాతాతలకు అండగా నిలుస్తూ నెలకు 2000 కోట్లు ఖర్చు చేస్తున్నామని అయితే అంటున్నారు. దేశంలోనే అత్యధికంగా పెన్షన్ 3000కు పెంచి ఇస్తున్నామని మాట నిలబెట్టుకున్నామని అయితే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. నాడు లంచాలు, జన్మభూమి కమిటీల దయా దాక్షిణ్యాలే గత్యంతరం. అయితే నేడు వివక్షకు తావు లేకుండా అర్హతే ప్రామాణికంగా సంతృప్తి స్థాయిలో పంపిణీలు అయితే జరపడం జరిగింది. అయితే నాడు నేడు ఇదే రాష్ట్రం అదే బడ్జెట్ మీ బిడ్డే ఎలా చేయగలుగుతున్నాడో ఆలోచించండి అని అయితే మనకి చెప్తున్నారు. అయితే 3000 అయితే వైఎస్ఆర్ పెన్షన్ కానుకను కాకినాడ నుంచి మనకి ప్రారంభించినట్లయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ సీఎం జగన్ అయితే ఇక్కడ మనకి ప్రసంగిస్తున్న ఫోటో కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే ప్రసంగానికి ఎంతో మంది అయితే హాజరయ్యారు. కాకినాడలో జరిగిన వైఎస్ఆర్ పెన్షన్ కానుక పెంపు కార్యక్రమానికి హాజరైన అశేష జనసందోహంలో అయితే ఇది ఒక భాగం మాత్రమే ఇక్కడ చూసుకోవచ్చు. అయితే 3000కు పెన్షన్ పెంచినందుకు అవ్వాతాతలు కూడా చాలా ఆనందంగా ఉన్నట్లయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. మరి రైల్వే కోడూరులో చూసుకున్నట్లయితే సాధికార హోరు అని అయితే ఉంది. అయితే సామాజిక సాధికార యాత్రకు పోటెత్తిన ప్రజలు అయితే వేలాదిగా తరలి వచ్చిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అని అయితే ఉంది. అయితే యాత్రలో కదం తొక్కిన మహిళలు, జనసంద్రమైన సభా ప్రాంగణం. అయితే సీఎం జగన్ పాలనలో దక్కిన సాధికారతను వివరించిన నేతలు జై జగన్ మళ్ళీ జగనే కావాలి అంటూ ప్రజలు నినాదాలు అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు రైల్వే కోడూరులో జరిగిన సామాజిక సాధికార సభకు హాజరైన భారీ జనసందోహంలో ఇది ఒక భాగం. అయితే జగన్ సేవలు చేసిన సేవలు నచ్చినందుకు ప్రజలైతే ఎంతో ఆనందంగా వచ్చి అయితే ఈ యాత్రలో అయితే ఈ సభలో అయితే పాల్గొని జై జగన్ జై జగన్ అని అయితే అంటున్నారని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు వీళ్ళు. అయితే ఇక్కడ మనం మరో వార్త చూసుకున్నట్లయితే కొలికపూడిని విచారించిన సిఐడి. అయితే సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తలైతే నరికి కోటి రూపాయలు ఇస్తానంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన కేసులో అమరావతి పరిరక్షణ సమితి అధ్యక్షులు కొలికపూడి శ్రీనివాసరావును సిఐడి అధికారులు బుధవారం విచారించారు. అయితే గుంటూరులోని సిఐడి కార్యాలయంలో దాదాపు 7 గంటల పాటు ఈ విచారణ అయితే కొనసాగింది. అయితే ఏ ప్రశ్నలకు ఆయన సూటిగా సమాధానం అయితే చెప్పలేదని అయితే సమాచారం ఇస్తున్నారు. అయితే ఆయన చేసిన వ్యాఖ్యలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఫిరోజ్ అనే వ్యక్తి కూడా సిఐడి అధికారులు విచారించారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే సిఐడి వాళ్ళైతే విచారణ అయితే జరుపుతున్నారు. ఇంకా పూర్తి సమాచారం అయితే ఏమీ అందలేదని అయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. సో చూసారు కదా today studio Telugu paper lines. రేపటి studio Telugu paper lines తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి studio Telugu.